హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు వచ్చి వంకాయ ఫ్రై చేస్తున్నాను. బౌల్ తీసుకుని కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, సాల్ట్, కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక వంకాయ తీసుకున్నానండి. నేనైతే పెద్ద సైజు వంకాయ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. వంకాయ కట్ చేసుకోవడానికి ముందు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మంట మీడియంలో పెట్టుకోవాలి. వంకాయని ఇలా రౌండ్గా కట్ చేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి సాల్ట్ వేసుకుని కొంచెం కడిగేసుకుని వంకాయల్ని ఇప్పుడు మనం ఈ పిండిలో వంకాయని డిప్ చేసుకోవాలి. ఇలాగ మొత్తం రెండు పక్కల మనం కలుపుకున్న మిశ్రమాన్ని అంటేలా చూసుకోవాలి. మంట మీడియంలో పెట్టుకుని ఇలాగా అన్ని ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. మంట మీడియంలోనే ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. చూపిస్తున్నట్టుగా రెడ్ కలర్ వచ్చేదాకా మళ్ళీ రెండు వైపు తిప్పుకోవాలి. ఇది ఏమైనా పప్పు, సాంబార్ అలా చేసుకున్నప్పుడు చేసుకుంటే బాగుంటుందండి వంకాయ ఫ్రై అనేది. చాలా సింపుల్గా రెసిపీ అండి ఇది. అంతే అండి, వంకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే అండి, వంకాయ ఫ్రై అయితే ready. Thank you so much for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి.